నరసరావుపేటలో కాస్ కో జగన్ నరసరావుపేట అసెంబ్లీ స్థానానికి ప్రత్యేక స్థానం ఉంది దేశంలోనే రెండవ అతిపెద్ద నియోజకవర్గం కూడా ఇక్కడ నుంచి కాసు బ్రహ్మానందరెడ్డి కొండజేటి రోసయ్య నేదురుమల్లి జనార్దన్ రెడ్డి ఎంపీలుగా గెలిచారు ఢిల్లీలో చక్రం తిప్పారు రాష్ట్ర ముఖ్యమంత్రులుగా కూడా అయ్యారు ఇక్కడ రాజకీయాలు ఎప్పుడూ విచిత్రంగా ఉంటాయి రెడ్డి కమ్మ బీసీ ముస్లిం ఆర్య వైశ్యులు ఎక్కువగా ఉంటారు అభ్యర్థులలో గెలుపోటములలో రైతులు రైతు కూలీలు వ్యాపార వర్గాలు ఉద్యోగ వర్గాలదే ప్రధాన పాత్ర ఈ ఎన్నికలలో ఇక్కడ టీడీపీ అభ్యర్థి అరవిందబాబు విజయం సాధించారు వైసీపీ అభ్యర్థి గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి ఓడిపోయారు అయితే వచ్చే ఎన్నికల నాటికి బలమైన అభ్యర్థిని దింపాలని జగన్ భావిస్తున్నట్లు తెలుస్తోంది కాసు కుటుంబం అయితే ఇక్కడ నెగ్గుకు రాగలదని భావిస్తున్నట్లు సమాచారం నరసరావుపేట ఈ మాట చెబితేనే ముందుగా గుర్తొచ్చేది కాసు కుటుంబం దశాబ్దాల పాటు నరసరావుపేట కేంద్రంగా రాజకీయం చేసింది ఆ కుటుంబం కానీ ఉన్న ఫలంగా ఆ కుటుంబం గురజాల వెళ్లాల్సి వచ్చింది అయినా సరే తమ మనసంతా పైనే ఉంది ఈ నేపథ్యంలోనే జగన్ మరో ఆలోచన చేశారు ఎన్నికలలో ఓటమి తరువాత పోస్టుమార్టం చేస్తున్నారు సమూల ప్రక్షాళనకు దిగారు నియోజకవర్గ ఇన్ఛార్జీలను పెద్ద ఎత్తున మార్చుతున్నారు అందులో భాగంగా నరసరావుపేట బాధ్యతలు కాసు కుటుంబానికి అప్పగించినట్లు తెలుస్తోంది అదే జరిగితే నరసరావుపేటలో రాజకీయ సమీకరణాలు ఒక్కసారిగా మారిపోయే అవకాశం ఉంది కాసు కుటుంబానికి కంచుకోట నరసరావుపేట ఇక్కడ నుంచి కాసు బ్రహ్మానందరెడ్డి కేంద్ర మంత్రిగా ఆల్ ఇండియా కాంగ్రెస్ అధ్యక్షుడిగా కూడా వ్యవహరించారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా కూడా సేవలు అందించారు ఆయన వారసుడు కాసు వెంకటకృష్ణారెడ్డి సైతం రెండు సార్లు ఎంపీ అయ్యారు దశాబ్ద కాలం పాటు రాష్ట్ర మంత్రిగా సేవలు అందించారు అయితే కాసు వెంకటకృష్ణారెడ్డి వారసుడు మహేష్ రెడ్డి వైసీపీలో చేరారు గురజాల నియోజకవర్గంలో ఆయనకు టికెట్ సర్దుబాటు చేశారు జగన్ రెండు వేల పంతొమ్మిది ఎన్నికలలో వైసీపీ అభ్యర్థిగా పోటీ చేసి మహేష్ రెడ్డి గెలిచారు కానీ మంత్రి పదవి దక్కలేదు అయితే ఆయన గురజాల ఎమ్మెల్యే అయిన ఎప్పుడూ నరసరావుపేట ఆయన దృష్టి అంతా ఉండేది ఈ క్రమంలో నరసరావుపేట ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డితో వైరం నడిచేది అయితే ఈ ఎన్నికలలో గురజాలలో మహేష్ రెడ్డి ఓడిపోయారు నరసరావుపేట నుంచి బరిలో దిగిన గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి సైతం వాటిని చవి చూశారు అయితే వివిధ సమీకరణలలో భాగంగా పెద్ద ఎత్తున ఇన్ఛార్జీలను మారుస్తున్నారు జగన్ అందులో భాగంగా నరసరాపేట తెరపైకి కాసు కుటుంబాన్ని తీస్తున్నట్లు సమాచారం దశాబ్దాలుగా ఇక్కడ కాసు కుటుంబం రాజకీయం చేయడంతో వచ్చే ఎన్నికలలో నెగ్గుకు రాగలరని జగన్ భావిస్తున్నారు సంక్రాంతి తర్వాత నరసరాపేట నియోజకవర్గ ఇన్ఛార్జిగా కాసు రెడ్డి పేరు ఖరారు చేసే అవకాశం ఉంది ఇప్పటికే ఇక్కడ కమ్మ సామాజిక వర్గానికి చెందిన అరవింద్ బాబు ఎమ్మెల్యేగా ఉన్నారు అందుకే రెడ్డి సామాజిక వర్గంలో బలమైన కుటుంబ నేపథ్యం ఉన్న కాసు కుటుంబాన్ని బరిలో దించితే వర్కౌట్ అవుతుందని జగన్ ప్లాన్ చేస్తున్నట్లు సమాచారం ఇప్పటికే నర్సరావుపేట ప్రజలు కాసు రెడ్డి సేవలను గుర్తు చేసుకుంటారు ఆయన మనమడు రెడ్డి బరిలో దిగితే మాత్రం ఇక్కడ వార్ వన్ సైడ్నని తెలుస్తోంది ఇప్పటికే కాసు కుటుంబానికి స్పష్టమైన సమాచారం ఉందని ఏ క్షణంలోనైనా ఆయన పేరు ప్రకటించే అవకాశం ఉన్నట్లు నియోజకవర్గంలో పెద్ద ఎత్తున ప్రచారం నడుస్తోంది మరి ఏం జరుగుతుందో చూడాలి